ఓకే, మనం తెలంగాణ రాష్ట్రంలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం మనం చూసాం. కానీ ఒక ఫోటో మాత్రం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. అది మగవాళ్ళకు మాత్రమే అంటూ ఆ బస్సులో ఉన్నట్టు బోర్డు ఒక ఒకసారి చూసే ప్రయత్నం మనం చేద్దాం. ఇక్కడ చూసుకున్నట్టయితే పురుషులకు మాత్రమే ఈ బోర్డు చూస్తున్నాం, RTC బస్సు ఇది. ఇక్కడ ఈ ఫోటో మాత్రం సోషల్ మీడియా తెగ వైరల్ అవుతుంది. అంటే ఒక మగవాళ్ళే ఎక్కాలి బస్సు, ఆడవాళ్ళకి ఇక పర్మిషన్ లేదన్నమాట.
ఇది వరకు పురుషులకు మాత్రమే సీటు అని చెప్పి కేటాయిస్తుండే, కానీ ఇది బస్ మొత్తం పురుషులకు మాత్రమే ఉంది.
అవునవును, బస్సు మొత్తం ఇప్పుడు. కానీ మగవాళ్ళకి మాత్రం ఇది శుభవార్త అని చెప్పుకోవచ్చు.
ఇది ఎక్కడో కాదు, మన Bhagyanagaram, Ibrahimpatnam to L B Nagar, L B Nagar, L B Nagar.
Ibrahimpatnam, అవును ఇబ్రహీంపట్నం బోర్డు అవుతుంది. అయితే ఇంతకు ఇది నిజమే అంటావా? నాకు ఎందుకంటే ఇది నిజమో కాదైతే వాస్తవం తెలియదు. సోషల్ మీడియా తెగ వైరల్ అవుతుంది, ఎక్కడ చూసినా సరే ఇదే ఫోటోని ఆ మగవాళ్ళందరూ షేర్ చేసుకుంటున్నారు.
నెటిజన్లు బాగా దీన్ని కామెంట్లు పెడతా ఉన్నారు, మగ రోజులు మగవాళ్ళకు కూడా మంచి రోజులు వచ్చినాయి బస్సులో అని చెప్పేసి.
అవును, అంటే ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో వచ్చేసి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కదా, ఈ పురుషులకు మాత్రం బస్సు ఇది అలో లేదు.
అవును, ఇక ఇందులో లేడీస్ అలౌ లేదు అన్నట్టు, ఓన్లీ మగవాళ్ళకి.
ఆ
ఇబ్రహీంపట్నం నుంచి ఎల్బీ నగర్ దాకా ఓన్లీ మగవాళ్ళకి.
కానీ ఈ బోర్డు చూసిన తర్వాత ప్రతి ఒక్క మగవాడు మాత్రం సంతోషపడతాడు.
సంతోషపడతారు.
ఇప్పటిదాకా ఆడవాళ్ళకి బస్సులు ఫ్రీ అన్నారు, అంటే ఇది ఫ్రీ కాకపోయినా వాళ్ళు ఎక్కొచ్చు, సీట్లు దొరుకుతాయి.
ఫ్రీ కాకపోయినా మగవారికి ప్రత్యేకం ఇక
కానీ ఇది ఎంతవరకు నిజమైనది మనకు తెలియదు. సోషల్ మీడియాలో మాత్రం తెగ వైరల్ అవుతుంది ఈ బస్సు. ఒకసారి మీరు చూసే ప్రయత్నం చేద్దాం. ఈ బస్సును చూడండి, ఒకసారి చూసుకున్నట్టయితే పురుషులకు మాత్రమే Ibrahimpatnam, Ibrahimpatnam to L B Nagar
L B Nagar to L B Nagar
R T C bus ఇది. ఈ ఫోటో మాత్రం సోషల్ మీడియా <laughs> సంభాషణ ఎలా ఉందట.
అంటే అడుగుతా ఉన్నట్టున్నది, ఇది ఎట్లా సాధ్యమవుతుంది మగవాళ్ళకి? కాదు, సంభాషణ అట్లా ఉన్నట్టు పట్టించుకుంటలే మళ్ళీ.
ఓకే రైట్, ఇది.